శ్రీకృష్ణుడు రోషంతో నిట్టూర్పు విడుస్తూ చూపుతో దహిస్తున్నట్లు అశ్వత్థామను అర్జునుణ్ణి ఎన్నోసార్లు చూచాడు. అప్పుడు క్రుద్ధుడై ఉండిన శ్రీకృష్ణుడు అర్జునునితో ప్రేమపూర్వకంగా ఇలా అన్నాడు. భరతనందన పార్థ, ఈరోజు అశ్వత్థామ నిన్ను మించిపోతున్నాడు. ఇప్పుడు యుద్ధంలో నీ పరిస్థితి చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు నీ చేతిలో గాండీవం ఉన్నదా లేదా? పిడికిలి పట్టు సడల లేదు కదా. నీ బలం, భుజబలం వెనుకటి వలనే ఉన్నాయా లేవా? యుద్ధంలో అశ్వత్థామ ఇప్పుడు నీకంటే పైచేయిగా ఉన్నాడు. గురుపుత్రుడు అని ఆయనను గౌరవిస్తూ ఉపేక్షించకు పార్థ, ఇది ఉపేక్షించదగిన సమయము కాదు. అప్పుడు అశ్వత్థామ చేస్తున్న సింహనాదాన్ని వింటూ అర్జునుడు కృష్ణునితో ఇలా అన్నాడు. మాధవ, అశ్వత్థామ నా విషయంలో ఎలా ప్రవర్తిస్తున్నాడో చూడు. తాను వేసిన బాణాలలో చిక్కి మనం మరణించామని అనుకుంటున్నాడు. నా ధనుర్విద్య బలాలతో ఆయన కోరికను ఇదిగో వమ్ము చేస్తాను చూడు అంటూ అశ్వత్థామ ప్రయోగించిన అస్త్రాలను ఒక్కొక్క దాన్ని మూడు ముక్కలు చేసి భరతశ్రేష్ఠుడైన అర్జునుడు మంచును గాలిలాగా ధ్వంసం చేశాడు. మహాపర్వతంలాగా నిలిచి ఉన్న అశ్వత్థామను మహావేగం గలవై వజ్ర ఆయుధాలతో సమానమైన బాణాలతో ఇంద్రుడు పర్వతాన్ని వలె అర్జునుడు ఛేదించాడు. క్రుద్ధుడైన ఆచార్యపుత్రులు గుర్రాలతో కూడా సారథి అయిన కృష్ణుని మీద అర్జునుడి మీద బాణాలు వేస్తూ యుద్ధం చేయదలిచి రాగా అర్జునుడు ఆ బాణాలను ఖండించాడు. ఆ తర్వాత చాలా తీవ్రంగా కోపించిన అశ్వత్థామ తగిన అతిథి వచ్చినప్పుడు గృహస్థు తన గృహాన్ని కూడా సమర్పించినట్లు అర్జునుడికి తన అస్త్రాలు అన్నింటినీ వేసి సమర్పించాడు. దాత పంక్తిలో కూర్చునదగిన వారిని వదిలి పంక్తిలో కూర్చోదగిన ఉత్తమ యాచకుల వద్దకు వచ్చినట్లు అర్జునుడు సంశప్తకులను వదిలి అశ్వత్థామ వైపు వచ్చాడు. ఇది శ్రీ మహాభారతమున కర్ణ పర్వమున అశ్వత్థామ అర్జున సంవాదము అను 16వ అధ్యాయము.